Audio Jungle.
చూస్తున్నారల్లా ఏం జరుగుతుందో. ఇప్పుడు కనబడుతున్నామే తొమ్మిది నెలల నిండు గర్భిణి. నొప్పు సరికి Godavari ప్రవహిస్తుండటంతో Godavari మించి బ్రిడ్జి లేక Godavari లోనే ఒక పెద్ద గిన్నెలో నిండు గర్భిణి కూర్చోబెట్టి మోసుకుంటూ అవతల ఒడ్డునున్న vishakapatnam రుడకోట హాస్పిటల్కి తీసుకుపోతారు ఆ ఊరు జనాలు. ఈ ఊరు ఎక్కడ అనుకుంటారా? Alluri సీతారామరాజు జిల్లా పెద్దబయలు మండలంలోని గుంజువాడ గ్రామానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు.